మనం టార్గెట్ గ్రూప్ ఐడెంటిఫై చేసుకున్నాం సార్. ఇప్పటివరకు ఇద్దరి మీద ప్రివెంటివ్ యాక్షన్ తీసుకున్నాం సార్. మునవర్ అలీ అని, జమాలుద్దీన్ అని పీడియాక్ట్లో వన్ ఇయర్ వరకు వాళ్ళని పంపించడం జరిగింది సార్.
దాన్ని బాగా ప్రచారం చేయండి ప్రెస్లలో.
ఎస్ సార్, ఎస్ జరుగుతున్నాయని ఐడెంటిఫై చేసుకున్నాం సార్. దాంట్లో టౌన్ వన్ వచ్చేసరికి సార్ మిర్చి కాంపౌండ్ ఒకటి, ఆ, Tirumala talkies, Kings hotel, railway track, Malapalli, weekly market, ఈ ఫైవ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేసి అక్కడ కెమెరాస్ పెట్టించినాం సార్. తర్వాత మనం మానిటరింగ్ కూడా రెగ్యులర్గా చేస్తున్నాం సార్. మన ఇన్ఫార్మ్ ఇన్ఫార్మెంట్స్ పెట్టుకున్నాం సార్. మాఫియాలో కూడా మన వాళ్ళు అబ్జర్వేషన్ సార్. సర్వేలెన్స్ కంటిన్యూ చేస్తున్నాం సార్. టౌన్ త్రీ వచ్చేసరికి Dubba area sir, Gautam Nagar and Sammakka గడ్డ ఏరియా. ఎస్ సార్, అంటే మనం ఇంతకుముందు ఇంట్రాగేషన్ చేసిన తర్వాత వాళ్ళను మాట్లాడిన ఏరియా సార్, ఇది సోనీ ఫంక్షన్ హాల్ దగ్గర, ఎల్లమ్మ గుట్ట దగ్గర, Pratibha hospital sir.
Yellamma గుట్ట కూడా ఉందా?
Yes sir, Yellamma తర్వాత బోర్గాం బ్రిడ్జ్ సార్, తర్వాత అమ్మ వెంచర్ సార్. ఈ ప్లేసెస్లో అమ్మ వెంచర్ కూడా నైట్ తాగి అక్కడ సైడ్ ఏరియాలో last five six years back sir. ఇప్పుడు అది మొత్తం టోటల్గా కంట్రోల్ చేసాం సార్.
నవపేట సిఐ ఎవరు?
సిఐ ఆ సిఐ కోర్టులో ఉన్నాడు సార్. సిక్స్ మర్డర్ కేసులో ఎవిడెన్స్ నడుస్తుంది సార్. నేను చూస్తున్నాను సార్. అది డిచ్పల్లి యాక్షన్ ప్లాన్ సార్. ఈ మొత్తం గాంజా పెడ్లర్స్ ఎవరెవరు ఉన్నారో అందరినీ కూడా ఐడెంటిఫై చేసుకుని వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ మానిటరింగ్ పెట్టాం సార్. మన బీసీలు కానీ, పెట్రోల్ కార్ కానీ, మన మఫ్టీ పార్టీ కానీ రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నారు సార్. తర్వాత వాళ్ళ ఇంట్రాగేషన్ రిపోర్ట్స్, తర్వాత వాళ్ళ ఫోన్ సీడిఆర్స్ కూడా మెయిన్ అవేర్నెస్ మీద పెట్టాం సార్. లాస్ట్ మేము ఒక టూ మంత్స్లో ఫార్టీ ఫైవ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెట్టాం సార్ డ్రగ్స్ మీద.
అక్కడ అక్కడ ఏం చెప్తున్నారు?
ఈ కళా బృందాలు ఉన్నాయి సార్. కళా బృందాలతో మనం ఆ, చెప్తున్నాం సార్, ఇట్లా దీనివల్ల నష్టం ఎట్లుంది, యూత్ కలిసి.
నాకు తెలిసినంత మటుకు కళా బృందాలతో పెద్ద పబ్లిక్ జనం కాదు. రెవెన్యూ వాళ్ళతో చేస్తే అవుతుంది నేను అనుకుంటున్నాను.
ఎస్ సార్,
కళా బృందాలని ఈజీగా తీసుకుంటారేమో అని.
కళా బృందాలు లేనప్పుడు కంపల్సరీ మా ఎస్హెచ్ఓ ఉండాలి సార్. ఇన్స్పెక్టర్ ఉండాలి, ఎస్హెచ్ఓ ఉండే.